నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, సంక్రాంతి భోగి తర్వాత వచ్చే పండుగ కనుమ పండుగ. ఇదే చివరి రోజు పండుగ అండి. అయితే ఈ కనుమ పండుగ రోజున మనం ఎవరిని పూజించాలి, అలానే గొబ్బెమ్మల్ని ఏ విధంగా చేయాలి, పండగకు వచ్చిన అతిథులు ఆ రోజు వెళ్ళవచ్చా వెళ్ళకూడదా, మాంసాహారం ఆ రోజు తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో ఉంటాయండి. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల పది మందికి రీచ్ అవుతుందండి, వాళ్ళు చూస్ చేసుకోగలుగుతారు. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే కనుక కొత్త వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక మనం విషయంలోకి వెళదాము. కనుమ అంటే పశువు అని అర్థం వస్తుందండి. మూడు రోజుల సంక్రాంతి పండుగలో చివరి రోజైన కనుమ రోజున పండుగను ఏ రకంగా జరుపుకోవాలో చూద్దాము. కనుమ రోజున ప్రత్యేకంగా రథం ముగ్గును ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు వేసుకుంటారు. ఈ కనుమ పండుగని ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కువగా రైతులు చాలా ఘనంగా జరుపుకుంటారండి. ముఖ్యంగా ఆ రోజు పశువులను ఆరాధిస్తారు. పాడి పశువులు రైతులకు ఎంతగానో సహాయంగా ఉంటాయి. అలానే సంక్రాంతికి ఇంటికి ధాన్యం వచ్చిందంటే అర్థం ఏంటండి? పశువుల వల్లే కదా. కాబట్టి ఈ రోజున వాటికి కృతజ్ఞతలు తెలపడానికి ఆవులను, దూడలను, ఎద్దులను ఆరాధిస్తారు. ముఖ్యంగా రైతులు తమ పాడి పశువులని, దొడ్లను శుభ్రం చేసి, అంటే వాళ్ళ పశువులను చక్కగా కడిగి, అలానే పూల తోరణాలతో కట్టి, మామిడి తోరణాలతో అలంకరించి పశువులకు సైతం కుంకుమ బొట్లు పెట్టి మెడలో పూలదండలు వేసి పూజిస్తారు. ఇదంతా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతుంది. మరి సిటీలో ఉండే వాళ్ళ సంగతి ఏంటి అంటే, మీరు సిటీలో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నా కానీ మనం తినవలసిన ఆహార పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఆ పశువుల వల్లే కదా. ఆ పశువులు ఎంతగానో కష్టపడితేనే కదా మన నోట్లోకి ఆహారం ముద్ద వెళుతుంది. మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నా సిటీలో ఉన్నా కానీ మీరు వాటికి కృతజ్ఞతాపూర్వకంగా, ఒకప్పుడు మన తాతలు ముత్తాతలు అందరూ కూడా రైతులే, కానీ ఇప్పుడు సిటీ వాతావరణాలతో అనేక రకాలుగా మార్పులు చెందాయి. ఎన్ని మార్పులు చెందినా కానీ మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మనం వదులుకోకూడదు కదండి. పో అంటే కృతజ్ఞతాపూర్వకంగా కనీసం ఆ రోజున మీ ఇంటికి వచ్చిన ఆవులకు కానీ పశువులకు కానీ కాస్త బియ్యం పెట్టడం కానీ, లేదంటే ఏదో ఒక ఆహార పదార్థాలు వాటికి తినిపించడం చేయండి. లేవండి మా చుట్టుపక్కల ఎక్కడా కూడా కనిపించవండి, అలాంటి ఏమీ రావండి అంటారా? మీకు దగ్గరలో గోశాలలు ఉంటాయి, అడిగి చూడండి. మీకు దగ్గరలో గోశాలలు ఉంటే కనుక అక్కడికి వెళ్ళి వాటికి తినిపించడం చేయండి కనీసం.
లేదంటే మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఆవు కానీ లేదంటే దూడ కానీ అలా కనిపించినా కానీ ఆ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా వాటికి బొట్టు పెట్టి కాళ్ళకి కాస్త కుంకుమ పెట్టి అరటిపండ్లు కానీ ధాన్యం కానీ ఏదో ఒకటి వాటికి తినిపించండి. ఒక రకంగా ఒక జీవికి మనం ఆహారం పెట్టడం వల్ల ఆ రోజు, అది కూడా సంక్రాంతి రోజున కానీ అలానే భోగి రోజున కానీ కనుమ రోజున కానీ మనం పెట్టడం వల్ల మన పితృదేవతలు అనుగ్రహిస్తారు, మన కుటుంబం బాగుంటుంది, మనం బాగుంటాం. కాబట్టి తప్పనిసరిగా ఈ కనుమ రోజున ఈ రకంగా పాడి పశువులకి మీకు తోచినంత తప్పనిసరిగా ఆహారం పెట్టడానికి చూడండి. ఇక ఆ రోజున మీరు ఉదయాన్నే చక్కగా లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట ఉన్న వాకిలంతా శుభ్రం చేసుకొని తలారా స్నానం చేసుకోండి. ఇక ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. రథం ముగ్గు వేసుకున్న తర్వాత భోగి రోజున సంక్రాంతి రోజున ఎలా అయితే మన ఇంటి ముందు గొబ్బెమ్మలను పెట్టుకుంటామో అలానే ఆ రోజున కూడా ప్రత్యేకంగా గొబ్బెమ్మలను పెట్టుకోవాలి. ఈ గొబ్బెమ్మల కోసం ఫ్రెష్గా ఉన్న ఆవు పేడను తీసుకొని ఆవు పేడలో గడ్డి పరకలు అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని వాటిని గొబ్బెమ్మలలాగా తయారు చేసుకొని అలా తయారు చేసుకున్న గొబ్బెమ్మలకు గరికను పెట్టుకుంటారు. అంటే పైన కాస్త గుచ్చి పెడతారు. అలానే బంతి పూలను కూడా పెడతారు. బంతి పూలు ఉంటే కనుక పెట్టచ్చు, లేదంటే వేరే పూలు ఏవైనా సరే వాటి మీద పెట్టుకోవచ్చు. అలానే గొబ్బెమ్మలు తయారు చేసిన తర్వాత ఆ గొబ్బెమ్మల చుట్టూ మనం కొన్ని వస్తువులు పెట్టాలి. అంటే రేగి పండ్లు పెట్టాలి, బంతి పూలు పెట్టాలి, నవధాన్యాలు, చిక్కుడుకాయలు, అలానే నైవేద్యంగా పెసరపప్పు, బెల్లం, ఇంకా నవధాన్యాల్లో తొమ్మిది రకాలైన వడ్లు, మినుములు, కందులు తొమ్మిది రకాలు ఉంటాయండి. వాటన్నిటిని కూడా రెడీ చేసి పెట్టిన తర్వాత మీరు వేసిన ఆ రథం మధ్య భాగంలో, అంటే రథం ముగ్గు మధ్య భాగంలో తల్లి గొబ్బెమ్మను పెట్టి చుట్టూతా పిల్ల గొబ్బెమ్మను పెట్టాలి. అంటే తొమ్మిది గొబ్బెమ్మలు తప్పనిసరిగా చేయాలి. మధ్యలో ఉన్న గొబ్బెమ్మను గోదాదేవిగా చెప్తారు, చుట్టూ ఉన్న గొబ్బెమ్మలను గోపికలుగా చెప్తారు. ఈ సంక్రాంతి రోజున ఈ మూడు రోజుల పాటు చేసి పెట్టి పూజ చేస్తారు. ఇలా మీరు తొమ్మిది గొబ్బెమ్మలను మన మెయిన్ ఎంట్రన్స్ దగ్గర రథం ముగ్గులో పెట్టుకోవాలి. సంక్రాంతి రోజున, భోగి రోజున ఏ విధంగా మీరు పూజ చేసుకుంటారో ఈ రోజు కూడా అదే విధంగా పూజ చేసుకోవాలి. గొబ్బెమ్మలను పెట్టిన తర్వాత మొదటగా పసుపు, కుంకుమ, అక్షింతలను గొబ్బెమ్మల దగ్గర వేసి తర్వాత వాటి దగ్గర రెండేసి రేగు పండ్లు, నవధాన్యాలు, ఒక రెండు చిక్కుడుకాయలు, అంటే ఒక్కొక్క గొబ్బెమ్మ దగ్గర రెండేసి చొప్పున గొబ్బెమ్మ పక్కన చిక్కుడుకాయలు, రేగి పండ్లు, కాస్త నవధాన్యాలు పెట్టాలి. ఇక అక్కడే బంతిపూల రేకుల్ని గొబ్బెమ్మల మీద వేయాలి. మీరు ఇలా అంతా కూడా సిద్ధం చేసుకున్న తర్వాత గొబ్బెమ్మలకు పూజ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, సంతానం లేని వారికి సంతానం, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని చెప్తారు. ఇలా అన్నీ మీరు పెట్టేసిన తర్వాత వాటికి ధూపం చూపించండి. ఇక చెప్పుకున్న పెసరపప్పు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి హారతి కూడా చూపించండి. తర్వాత కొన్ని అక్షంతలు మీ చేతిలోకి తీసుకుని ఆ గొబ్బెమ్మల మీద వేసి ఆ తర్వాత ఆ గొబ్బెమ్మల చుట్టూతో ఒక మూడు ప్రదక్షిణలు చేయాలి. తప్పనిసరిగా తిరగాలి మూడు ప్రదక్షిణలు. ఇక పాటలు వచ్చిన వాళ్ళు పాటలు పాడుకుంటూ గొబ్బెమ్మల చుట్టూతో తిరగచ్చు. రాని వారు నార్మల్గా ఒక మూడు చుట్టూ తిరిగేసి ఇక ఇంట్లోకి వెళ్ళాలి.
రథం ముగ్గు దగ్గర పూజ ఇదంతా అయిపోయిన తర్వాత మీ ఇంటి ముందుకు వచ్చిన ఆవులకు కానీ పశువులకు కానీ అలాంటివి వస్తే కనుక చక్కగా వాటి కాళ్ళు కడిగి ఏవైనా పూలదండ ఉంటే కనుక చక్కగా సమర్పించండి. బొట్టు పెట్టి చక్కగా అవన్నీ కూడా చేయండి. ఇక ఆ రోజున బియ్యాన్ని కానీ నువ్వుల్ని కానీ బెల్లాన్ని కానీ మనం పెట్టినట్లయితే శని దోషాలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయండి. చాలా మంచిదండి. ఆర్థికంగా వృద్ధిలోకి రాగలుగుతారు మీరు. పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఇక సాయంత్రం వేళల్లో మూడు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో వాటన్నిటిని కూడా తీసేసి సాయంత్రం వేళల్లో ఇంటి ముందు ఊడ్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాటిని తీసేసి ఊడ్చుకోవచ్చు. ఇలా తీసేసిన గొబ్బెమ్మల్ని చెత్త కుండీలో వేయకుండా ఏదైనా చెట్ల మొదట్లో పెట్టేయండి. ఈ భోగి రోజున, సంక్రాంతి పండుగ రోజున మాంసాహారాన్ని ఎవరు కూడా ముట్టరండి. కానీ ఈ కనుమ పండుగ రోజున వారి ఇంటికి వచ్చిన బంధుమిత్రులకు, కొత్త అల్లుళ్లకు మాంసాహారాన్ని వండి పెట్టి మర్యాదలు చేస్తూ ఉంటారు. అయితే సంక్రాంతి రోజున పితృదేవతలను ఆరాధించేవారు కనుమ రోజున మాంసాహారాన్ని తీసుకోవచ్చు. కానీ కనుమ రోజున పితృదేవతలను ఆరాధన చేసేవారు అంటే పితృదేవతలకు సంక్రాంతి కనుమ రోజున చేసేవారు కొంతమంది ఉంటారు. సంక్రాంతి రోజున చేయకుండా కనుమ రోజున చేసేవారు కూడా ఉంటారు. కాబట్టి అలాంటి వారు ఆ రోజున అంటే కనుమ రోజున మధ్యాహ్నం పితృదేవతలకు నైవేద్యం పెట్టి రాత్రికి మాంసాహారాన్ని తీసుకోవచ్చు. మాంసాహారాన్ని తినలేని వారు, తినని వారు మీరేంటంటే మినుములతో చేసిన సున్నుండలు కానీ లేదంటే గారెలు కానీ తినాలని చెప్తారు. ఎందుకంటే సూర్యుడు ఉత్తరాయణంలో మారే క్రమేపీ వాతావరణంలో ఉష్ణోగ్రత అనేది మారుతూ ఉంటుంది. అందుకనుగుణంగా ఈ మినుములు మన శరీరాన్ని వాతావరణానికి తగ్గట్టుగా సంసిద్ధం చేస్తాయి. అలానే ఈ రోజున రైతులు, పశువులు అందరూ కూడా విశ్రాంతి తీసుకుంటారు. అందుకే ఈ రోజున ఇంటికి వచ్చిన బంధుమిత్రులు, చుట్టాలందరూ కూడా పెద్దలందరినీ కూడా తలుచుకొని కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకుంటారు. ఇక మర్నాడు చుట్టాలని, బంధుమిత్రులను వెళ్ళమని చెప్తారు. ఒకవేళ కనుమ రోజున ప్రయాణం చేస్తే ఆటంకాలు తప్పవని మన పెద్దలు అంటారండి. కాబట్టి కనుమ అయిపోయిన తర్వాత రోజున వెళ్ళమని చెప్తారు. ఇది మన పెద్దల మాట. మరి తెలుసుకున్నారు కదండి కనుమ పండుగ రోజున ఎవరిని పూజించాలి, గొబ్బెమ్మల్ని ఏ విధంగా చేయాలి, ఇంకా ఆ రోజున మాంసాహారం తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.